Hi friends, welcome to S and S publications. Okay, మీ అందరికీ కూడా ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. ఓకే, ఈ క్రిస్మస్ సందర్భంగా మీ అందరి కోసం స్పెషల్ ఆఫర్స్ అయితే మన ఎస్ఎన్ఎస్ వారు మీకు అందించడం జరుగుతుందన్నమాట. ఒక్కసారి ఇక్కడ చూసినట్లయితే A P P S C group two prelims only online exams అనమాట. ఏపీపీఎస్సి గ్రూప్ టూ బ్యాచ్ కాదు ఇక్కడ, A P P S C group two online exams. ఓకేనా? మీరు రాయబోయే ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఎలా ఉండబోతోందో అదే లెవెల్లో అదే క్వాలిటీతో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్ దానికంటే కూడా హై లెవెల్లో మీకు అందించడం జరుగుతుంది. జనవరి సెకండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి ఇవి. ఓకేనా? డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అయితే వచ్చేసింది కదా. January second two thousand twenty fourth నుంచి పరీక్షలు ప్రారంభించడం జరుగుతుంది మీ అందరికీ కూడా. ఓకే, త్రీ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అండి. మీకు ఖచ్చితంగా ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటప్పుడు డ్యామెడ్ షూర్గా ఈ ప్యాటర్న్ ఫాలో అవ్వడం అనేది రావాలి. అసలు మీరు రాయబోయే ఎగ్జామ్ లెవెల్ ఎలా ఉంటుంది, ఓకేనా? ఆ ఎగ్జామ్ లెవెల్ ఎలా ఉంటుంది, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ఫాలో అవ్వాలి, ఏ లెవెల్లో చదవాలి, ఏ సబ్జెక్ట్ నుంచి ఎలా అడుగుతున్నారు, ఓకేనా? ఇలా మ్యాచింగ్ అడుగుతున్నారా, డస్ not following అంటున్నారా, ఒక కాన్సెప్ట్ గురించి ఇచ్చి అనేది మొత్తం కూడా మీకు దీని నుంచి తెలుస్తుందండి. ఓకే, ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. చాలా చాలా బెటర్ అని చెప్పొచ్చు. మీకు ఫిఫ్టీ డేస్ అండి, ఫిఫ్టీ డేస్ వరకు కూడా మీకు ఈ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ఓకే, ఫిఫ్టీ డేస్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. జనవరి సెకండ్ నుంచి స్టార్ట్ అవబోతున్నాయి. మీకు ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుంది అని చెప్తున్నారు కదా. సో మీకు ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి మీరు ఎక్కడో బయట పర్చేస్ చేయాల్సిన అవసరం లేదు. బ్యాచ్ ఇక్కడే తీసుకొని ఎవ్రీడే ఎగ్జామ్ రాసుకున్నట్లయితే టోటల్ క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. ఎగ్జామ్స్ రాయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్కి ముందు. జస్ట్ త్రీ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే అనమాట. కేవలం త్రీ నైంటీ నైన్ అండి, ఒక ఫైవ్ హండ్రెడ్ కూడా కాదు, ఇంకా చాలా తక్కువ ప్రైస్కి అయితే అందించడం జరుగుతుంది. ఓకే, జనవరి సెకండ్ నుంచి స్టార్ట్ అవబోతున్నాయి. Okay, yes, next A P P S C group two group two preliminary exam లక్ష్యంగా నూతన సిలబస్ని నూతన విధానంలో స్టేట్ నెంబర్ వన్ ఫ్యాకల్టీల చేత టాపిక్ వైజ్ క్లాసెస్ మరియు డైలీ ఆన్లైన్ ఎగ్జామ్స్తో పాటు వివరణతో కూడిన వీడియోస్ అందిస్తున్న ఏకైక సంస్థ అని చెప్పడం జరుగుతుంది. Andhra Pradesh group two preliminary mentorship program triple nine మాత్రమే. క్రిస్మస్ సందర్భంగా మీకు ఈ మూడు రోజులు మాత్రమే ఇవ్వడం జరిగింది ఆఫర్ అనేది. త్వరపడండి, ఈ త్రీ డేస్ అయిపోయిన తర్వాత మీకు ఆఫర్ అయితే ఉండదండి. జస్ట్ త్రిబుల్ నైన్కి మాత్రమే A P P S C group two prelims, history, sociology, current affairs, reasoning, mental ability, geography, ఈ ఫైవ్ సబ్జెక్ట్స్ అన్ని thirty marks, one fifty marks మీరు గెయిన్ చేసుకునేలాగా మిమ్మల్ని గైడ్ చేసే విధంగా స్టేట్ నెంబర్ వన్ ఫ్యాకల్టీతో హై లెవెల్లో హై క్వాలిటీతో క్లాసెస్ అయితే చెప్పించి మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మన ఎస్ఎన్ఎస్ అంటేనే హైలో క్వాలిటీస్ క్వాలిటీ క్లాసెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ త్రిబుల్ నైన్కి మాత్రమే త్రిబుల్ నైన్కి మాత్రమే అందించడం జరుగుతుందండి. స్పెషల్ ఆఫర్ క్రిస్మస్ సందర్భంగా. ఓకే, ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఏమో మీకు జనవరి సెకండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. A P P S C group two online exams ఇవి ఇవి three three hundred ninety nine రూపీస్కి మాత్రమే. ఇవి వచ్చేసి త్రిబుల్ నైన్కి మాత్రమే ఈ బ్యాచ్ అనేది. ఓకే, గూగుల్ ప్లే స్టోర్ నుంచి మన ఎస్ఎన్ఎస్ యాప్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ ఈ బ్యాచెస్ అన్నీ కనిపిస్తాయి. ఏపీపీఎస్సి గ్రూప్ టూ బ్యాచ్ కనిపిస్తుంది, ఏపీపీఎస్సి గ్రూప్ టూ ఆన్లైన్ ఎగ్జామ్స్కి సంబంధించినది కూడా కనిపించడం జరుగుతుందన్నమాట. Okay, yes, next A P P S C deputy educational officer grade one all subject package. మీకు ఆంధ్రప్రదేశ్లో నోటిఫికేషన్స్ అన్నీ కూడా రిలీజ్ అవుతున్నాయండి. గ్రూప్ టూ రిలీజ్ చేశారు. థర్టీ ఎయిట్ వేకెన్సీస్ ఉన్న డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ డిఈఓ కూడా రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఎలక్షన్స్ ముందు కాబట్టి ఇప్పుడు ఉద్యోగాల మేళా అయితే జరుగుతుందన్నమాట. ఉద్యోగాలన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు. ఉద్యోగాల జాతర అనే చెప్పుకోవాలి. ఏపీపీఎస్సి గ్రూప్ టూ అలానే ఎస్ఐ కాని ఎస్ఐ రిజల్ట్ వచ్చేసాయి ఆల్రెడీ, మీకు కానిస్టేబుల్స్ నడుస్తుంది. ఇప్పుడు గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించి అందరూ ప్రిపరేషన్లో ఉన్నారు. దానికి సంబంధించిన బ్యాచెస్ మనం అందిస్తున్నాము. రీసెంట్గా రిలీజ్ అయిన డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ బ్యాచ్ కూడా మీకు అన్ని సబ్జెక్ట్స్తో కలిపి ఫోర్ త్రిబుల్ నైన్కి వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, ఫోర్ త్రిబుల్ నైన్ కండి ఒక సంవత్సరం వ్యాలిడిటీతో హై లెవెల్ క్వాలిటీతో హై లెవెల్లో ప్రతి ఒక్క సబ్జెక్ట్ని కూడా డెప్త్గా చెప్పించడం జరిగిందనమాట. ఓకేనా, ఇక్కడ ఎంత అంటున్నారు? ఫోర్ త్రిబుల్ నైన్కి మాత్రమే కేవలం వన్ ఇయర్ వ్యాలిడిటీతో అందించడం జరుగుతుందనమాట. ఓకే, థర్టీ ఎయిట్ వేకెన్సీస్ అండి. ఇవి తక్కువ వేకెన్సీ అనుకోకూడదు. ఓకేనా, అందరూ అలానే అనుకుంటారు కాబట్టి ఖచ్చితంగా మనం అప్లై చేయాలి. ఓకే, లైట్ తీసుకోవద్దు. మనకి ఎలక్షన్స్ ముందే ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, నోటిఫికేషన్స్ అన్నీ రిలీజ్ చేస్తున్నారు. వచ్చిన ప్రతి అవకాశాన్ని మనం మిస్ చేసుకోవద్దు. మీరు ఎన్నో ఇయర్స్ నుంచి చదువుతూ ఉన్నారు, ఇప్పుడు నోటిఫికేషన్స్ పడ్డాయి, మీరు అర్హులైన ప్రతి ఒక్కటి అప్లై చేయండి.
చేసి డ్యామేజ్ షూర్గా యూజ్ చేసుకోండి. ఓకే, వచ్చిన అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోవద్దు, తర్వాత అవకాశం లేదని బాధపడొద్దు. అవకాశం ఉన్నప్పుడు మాత్రమే వినియోగించుకోవాలి, కష్టపడాలి, ఆ కష్టాన్ని ఇష్టంగా చేసుకోవాలి. ఓకే, మీకు తోడుగా మేమున్నాము. హై లెవెల్లో క్లాస్ అయితే అందించడం జరుగుతుంది. నోటిఫికేషన్లో ఇచ్చిన సిలబస్ని ప్రతి ఒక్కటి కవర్ అయ్యేలాగా క్లాసెస్ చెప్పించి బ్యాచెస్ ఇవ్వడం జరుగుతుంది. పర్చేస్ చేసుకొని యూటిలైజ్ చేసుకోండి. ఓకే, ఎస్, నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే Andhra Pradesh deputy educational officer two thousand twenty three S and S publications. Okay, ఈ ఆఫర్ కేవలం ఏడు రోజులు మాత్రమే అండి. మీకు ఇక్కడ ఈ వెబ్సైట్ ఉంది, మన బుక్స్, మన ఎస్ఎన్ఎస్ బుక్స్ సంబంధించి W W W dot S online books dot com ఈ వెబ్సైట్కి వెళ్ళి మీరు బుక్స్ అనేవి పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఉండడం జరుగుతుంది, ఆఫ్లైన్లో ఉండడం జరుగుతుంది. ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. మీకు Andhra Pradesh deputy educational officer two thousand twenty త్రీకి సంబంధించి ఇక్కడ బుక్స్ అయితే ఇచ్చారనమాట. ఈ ప్రతి ఒక్క బుక్ కూడా మీకు అవైలబుల్గా ఉండడం జరిగింది. Okay, general studies, mental ability, విద్యకి సంబంధించి అన్ని బుక్స్ కూడా ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైస్కే. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే. ఈ వెబ్సైట్ని టైప్ చేసి క్లిక్ చేసి చూసినట్లయితే ఇవన్నీ మీకు అక్కడ కనిపిస్తాయన్నమాట. ఓకేనా? ఈ క్రిస్మస్ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ అయితే ఉన్నాయి, తర్వాత ఈ ఆఫర్స్ అయితే ఉండవు. ఇప్పుడు మాత్రమే యూజ్ చేసుకొని ఓకే పర్చేస్ చేసి ఇక ప్రిపరేషన్ సీరియస్గా స్టార్ట్ చేయండి అందరూ కూడా. ఓకే, ఎస్, ఇప్పుడు ఇక్కడ ఏపీపీఎస్సి గ్రూప్ టూకి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామ్స్ ఈ బ్యాచ్ అనేది చాలా చాలా ప్రత్యేకమండి. న్యూగా స్టార్ట్ చేయడం జరిగింది. జనవరి సెకండ్ నుంచి మీకు ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. చాలా చాలా వాల్యుబుల్ బ్యాచ్ అని చెప్పాలి ఇది మీకు. ఓకేనా? ఇక్కడే మీరు థియరీ బ్యాచ్ తీసుకున్న వాళ్ళు ఉంటారు, తీసుకోని వాళ్ళు ఉంటారు. ఇక్కడ థియరీ బ్యాచ్ తీసుకున్న వాళ్ళు డ్యామిట్ షూర్లీ ఇదైతే పర్చేస్ చేయండి. ఓకేనా? ఈక్వల్గా ఉండడం జరుగుతుంది మీరు చదివిన థియరీ ఇక్కడ ఎగ్జామ్స్ అన్నీ కూడా. ఓకేనా? తీసుకొని వాళ్ళు కూడా రెండు ఎట్ ఏ టైం తీసుకోండి చాలా తక్కువ ప్రైస్కి. తర్వాత అయితే మీకు ప్రైస్ పెంచడం జరుగుతుందండి. ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి ఈ త్రీ డేస్ మాత్రమే మీకు ఈ ఆఫర్ అనేది ఉండడం జరుగుతుంది. క్లాసెస్ బ్యాచ్ త్రిబుల్ నైన్కి, exams batch three hundred ninety నైన్కి ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఎస్, అలానే డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్కి సంబంధించి బుక్స్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి కూడా మీకు హై లెవెల్లో ఎలాంటి వెనకడుగు లే వేయకుండా, ఎలాంటి పొరపాటు లేకుండా క్లాసెస్ని అయితే మీకు అందించడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు నోటిఫికేషన్స్ అన్నీ దశల వారీగా ఒక్కొక్కటి రిలీజ్ అవుతూ వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. మీరందరూ కూడా ఒక టూ ఇయర్స్ నుంచి, వన్ ఇయర్స్ నుంచి, వన్ ఇయర్ నుంచి, సిక్స్ మంత్స్ నుంచి చదువుతూనే ఉన్నారు. ఓకే, ప్రిపరేషన్ మాత్రం వెనకడుగు వేయకండి, వదిలిపెట్టకండి, నెవర్ గివ్ అప్. ఓకేనా? ప్రతి ఒక్క రోజు కొంత నిన్నటి కంటే ఈరోజు మెరుగయ్యేలాగా కొత్త విషయం నేర్చుకుంటూ ముందడుగు వేస్తూ వెళ్ళండి. ఓకేనా?
ఏదో ఒక రోజు మీ లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుతారు. ఎప్పుడో కాదండి, మీకు నోటిఫికేషన్లు దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు గ్రూప్ టూ ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంది, మీరు చదువుతూనే ఉండండి. ఇప్పుడైనా స్టార్ట్ చేయండి, నో ప్రాబ్లం, పెద్ద కష్టమేం కాదు. ప్రిలిమ్స్ అనేది సిలబస్ ఉంది కాబట్టి అది కొంత కొంత చదువుకుంటూ వెళ్ళినట్లయితే మనం రీచ్ అవ్వచ్చు. ఓకేనా? అలానే సిలబస్ ఏదైతే ఉందో అదంతా కూడా రోజు ఒక టూ అవర్స్ ఒక సబ్జెక్టు, ఒక టూ అవర్స్ ఒక సబ్జెక్టు, లేదా కొంతమంది ఒక సబ్జెక్ట్ని మొత్తం వన్ డే చదువుతారు. అలా అయినా చదవండి. ఎలా అయినా చదివినా కూడా వీక్లీ రివిజన్ అయితే పెట్టుకోండి. వీక్లీ రివిజన్ ఉన్నప్పుడు మాత్రమే మనకు ఒక క్లారిటీ వస్తుంది. ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఒక క్లారిటీ అనేది రావడం జరుగుతుందన్నమాట. ఓకే, జస్ట్ నార్మల్గా ఇలా చదువుకుంటూ వెళ్ళిపోతే ఒక వన్ మంత్ మొత్తం ఏం అర్థం అవ్వదు, అసలు ఏం చదువుతున్నామనేది తెలుస్తుంది. మనం వన్ వీక్ మొత్తం కొన్ని సబ్జెక్ట్స్ చదివి సండే రోజు క్విక్ రివిజన్ ఒక two three days quick revision పెట్టుకున్నట్లయితే మనకు క్లారిటీ రావడం జరుగుతుందన్నమాట. ఇంత చదివాము, ఇంత గెయిన్ చేసుకున్నాము, ఇంత సిలబస్ కంప్లీట్ అయిపోయింది అనే విధంగా అనమాట. అలానే ఏది పడితే అది చదవకూడదు. అందుకోసమే మీకు ఈ బ్యాచెస్ అన్నీ కూడా. ఈ బ్యాచెస్లో ఇప్పుడు APPSC group two batch తీసుకున్నట్లయితే మీరు ఏ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలో మీకు కోచింగ్లో ఆ గైడెన్స్ దొరుకుతుందన్నమాట. మీరు ఓన్గా చదువుకునే కంటే ఈ క్లాసెస్ తీసుకుని క్లాసెస్ విన్ వింటూ ఒక లెవెల్కి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకే, ఎస్, క్రిస్మస్ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ అయితే ఇవ్వడం జరిగింది, అన్నీ కూడా యూటిలైజ్ చేసుకోండి. డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ కూడా డిఈఓ గ్రేడ్ వన్కి అయితే ఇచ్చారు. ఆల్ సబ్జెక్ట్స్ ప్యాకేజ్ అండి, అన్ని సబ్జెక్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇందులో వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఓకేనా, వన్ ఇయర్ మొత్తం వ్యాలిడిటీ ఉంటుంది మీకు. ఫోర్ త్రిబుల్ నైన్కి మాత్రమే అనమాట. ఇవి తక్కువ వేకెన్సీ అని మీరు అర్హత ఉన్న వాళ్ళు అప్లై చేయకుండా ఉండకండి. తర్వాత మీరు అప్లై చేద్దామన్నా నోటిఫికేషన్ ఉండదు. ఓకే, అందరూ కూడా ఖచ్చితంగా అప్లై చేయండి, బ్యాచ్ తీసుకోండి, చాలా శ్రద్ధగా కాన్సన్ట్రేషన్ చేసి చదవండి. అలా చదివినప్పుడు మాత్రమే మీకు ఫలితం అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరూ మూవీస్కి వెళ్ళడం, ఎక్కడో ఎంజాయ్ చేస్తున్నప్పుడు నేనెందుకు ఇలా చదవాలి అంటే వాళ్ళ లైఫ్కి మీ లైఫ్కి డిఫరెన్స్ ఉంటుందండి చాలా వరకు కూడా. మీరు ఇప్పుడు కష్టపడితే జీవితంలో మీరు హ్యాపీగా ఉండవచ్చు, ఒక లెవెల్ ఉంటుంది, ఒక హై లెవెల్లో ఉండవచ్చు. కష్టపడే వాళ్ళకే విలువ ఎక్కువ ఈ సమాజంలో. ఓకే, అది గుర్తుంచుకోండి. ఫస్ట్ ఒక వన్ అవర్ మీరు ఫోన్ చూడండి, వన్ అవర్ కూర్చొని ఒక టాపిక్ కంప్లీట్ చేయండి. ఏది కరెక్ట్గా ఉంటుందో మీ మనసే మీకు చెప్తుంది. ఓకేనా? వన్ అవర్ ఒక ఫోన్లో వాట్సాప్ కానీ యూట్యూబ్ కానీ చూడండి, అప్పుడు మైండ్ ఎలా ఉంటుంది. నెక్స్ట్ వన్ అవరు ఒక టాపిక్ కంప్లీట్ చేయండి, ఒక టాపిక్ కంప్లీట్ చేయండి. ఏది మన బ్రెయిన్కి ఫ్రీగా అనిపిస్తుందో మీకు తెలుస్తుంది అప్పుడు. ఓకే, మిమ్మల్ని మీరు తెలుసుకున్నప్పుడే, మిమ్మల్ని మీరు గెలిచినప్పుడు మాత్రమే విజయం మీ సొంతం అవుతుంది. ఓకే, ఎవ్వరు ఎన్ని చెప్పినా ఏ బాటలో వెళ్లకుండా మీ లక్ష్యాన్ని మీరు చేరాలి అనే బాటలోనే వెళ్ళండి, మీ విజయాన్ని మీరు పొందగలరు. ఓకే, ఎస్, ఓకే, అన్ని బ్యాచెస్ అయితే మీకు అవైలబుల్గా ఉన్నాయి.
బుక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ బ్యాచ్ ఉంది, బుక్స్ కూడా ఉన్నాయి. Okay, W W W dot S online books dot com వెబ్సైట్కి వెళ్ళి క్లిక్ చేసి చూసినట్లయితే ఆల్ బుక్స్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. హై లెవెల్ క్వాలిటీ ఉంటుంది. మన ఎస్ఎన్ఎస్ అంటేనే క్లాసెస్ అయినా బుక్స్ అయినా, ఓకేనా, మీరు మీ విజయాన్ని చేరేలా గైడెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఎస్, యూటిలైజ్ చేసుకోండి అందరూ కూడా. Once again happy Christmas to all. Yes, happy Christmas to all once again. అందరూ కూడా చాలా కష్టపడి చదవండి, టైం మాత్రం వేస్ట్ చేసుకోకండి. Okay, all the best to all. Thank you.
Andhra Pradesh group two చరిత్రలోనే కని విని ఎరగని విధంగా ప్రభంజనం సృష్టిస్తున్న S and S publications.
Group two preliminary exam లక్ష్యంగా నూతన సిలబస్ ని నూతన విధానంలో స్టేట్ నెంబర్ వన్ ఫ్యాకల్టీలచే టాపిక్ వైజ్ క్లాసులు మరియు డైలీ ఆన్లైన్ ఎగ్జామ్స్ తో పాటు వివరణతో కూడిన వీడియోస్ అందిస్తున్న ఏకైక సంస్థ.
Andhra Pradesh group two preliminary mentorship program కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఈ ఆఫర్ కేవలం మూడు రోజులు మాత్రమే. త్వరపడండి.
ఆన్లైన్ క్లాసుల కొరకు ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మరిన్ని వివరాలకు eight zero seven zero triple five triple seven and nine zero three two zero six four eight double two.